Hey rebels, welcome back to info from S G channel. So guys, ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం ఎందుకు మన తెలుగు కమ్యూనిటీ అనేది వెనుకబడి ఉంది. సో గైస్, దీని వెనుకల ఉన్న రీజన్స్ ఏంటి? సో ఆ రీజన్స్ అనేది మనం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాము. అందుకే గైస్, ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. సో గైస్, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే నా ఛానల్కి లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి guys, and bell icon press చేయడం మర్చిపోకండి. ఎందుకంటే నా యొక్క ఇన్ఫర్మేషన్ వీడియోస్ అనేది మీ వరకు చేరాలంటే బెల్ ఐకాన్ అనేది తప్పకుండా ప్రెస్ చేయాల్సిందే. So guys, let's get started. చూడండి గైస్, మన తెలుగు కమ్యూనిటీలో ఒక బ్యాడ్ హ్యాబిట్ ఏముందంటే mindset problem guys. So mindset పైన అయితే నేను వీడియో తీశాను, దాని యొక్క డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను అనమాట, వెళ్ళి చూడండి. సో ఓవర్ వ్యూ ఇస్తే, ఆ వీడియో యొక్క ఓవర్ వ్యూ ఇస్తే చూడండి గైస్, మన mindset అనేది ఫిక్స్డ్ mindset అనమాట. మన తెలుగు కమ్యూనిటీ ఫిక్స్డ్ mindset, పెద్దగా ఆలోచించరు, అలాగే రిస్క్ తీసుకోరు, ఏదైనా గోల్ని సెట్ చేసుకోరు, జస్ట్ డైలీ రొటీన్ని ఫాలో చేస్తున్నారు అనమాట. అంటే డైలీ లైఫ్ని, తింటున్నామా, పండుకుంటున్నామా, లేస్తున్నామా, పనికి వెళ్తున్నామా, సాలరీ తీసుకుంటున్నామా, పండుకుంటున్నామా, అంతే. సో ఒక ఫిక్స్డ్ రొటీన్ ఉంది మన దగ్గర, అదొక కారణం అనమాట. సో సెకండ్ పెద్ద కారణం వచ్చేసి ఇదే గైస్, మనం మార్వాడీలను చూస్తూ ఉంటాము. మార్వాడీస్ మీకు తెలుసు అనుకుంటా, వాళ్ళు పెద్ద అంటే పెద్ద బిజినెస్ మ్యాన్స్ గైస్. సో వాళ్ళ దగ్గర ఏముంటారంటే చూడండి, ఒక్క ఆయన గ్రోత్ చేస్తే నాలుగు మందిని వెనకేసుకుని వస్తాడనమాట. మన దగ్గర ఎట్లుంటుందంటే ఒక్క ఆయన ముందుకు వెళ్తే నాలుగు మంది కాలు పట్టి కిందికి గుంజుతారు. ఇది కరెక్టా కాదా కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో మన తెలుగు కమ్యూనిటీలో ఇది బ్యాడ్ హ్యాబిట్ అనమాట, చాలా అంటే చాలా పెద్ద బ్యాడ్ హ్యాబిట్. మనం అనేది మన తెలుగు కమ్యూనిటీ అనేది మార్వాడీస్ ద్వారా నేర్చుకోవాలి. ఒక్క ఆయన బిజినెస్ గ్రోత్ చేస్తే నలుగురిని పట్టుకొని ఆ బిజినెస్ చేయిస్తాడు, ఓకేనా. మళ్ళీ వాళ్ళు నలుగురు ఏం చేస్తారంటే మళ్ళీ నలుగురిని పట్టుకుంటారు, వాళ్ళు ఆ బిజినెస్ని గ్రోత్ చేపిస్తారు. సో ఇలా వాళ్ళు బిజినెసెస్ని గ్రోత్ చేస్తూ ఉంటారు. ఎక్కడైనా వెళ్ళండి, వాళ్ళు ఎక్కడైనా వెళ్ళండి, కానీ వారు నలుగురిని వెంట వేసుకొని తిరుగుతారు. బట్ గైస్, మన దగ్గర నేను ఒక్కరిని వెళ్తాను, నేను ఒక్కరిని వెళ్తాను, నేను ఒక్కరిని చేస్తాను, ఇలా ఒక థాట్స్ ఉంటుంది మన లోపల. గుర్తుపెట్టుకోండి గైస్, మన కమ్యూనిటీ గ్రో కావాలంటే ఒకరిని ఒకరు సాయం చేయాలి గైస్, తప్పకుండా సాయం చేయాలి. మీ లోపల ఏమైనా జీలసీస్ ఉంటే ఇప్పటి నుంచి ఆ జీలసీస్ని మర్చిపోండి. మీ అన్ననో లేకపోతే మీ తమ్మున్నో అందరినీ వెనకేసుకుని రండి. దీంతో ఏమవుతుందంటే మీ బిజినెస్లో ఇంక్రీజ్ అవుతుంది, సో ఇంప్రూవ్మెంట్ అవుతుంది. కేవలం మీరు వంద రూపాయలు ఈరోజు సంపాదిస్తే మీ అన్నతో పాటు కలిసి సంపాదిస్తే రెండు వందలు సంపాదించవచ్చు. చూసారా, మీరు ఒక్కరు వంద రూపాయలు సంపాదిస్తే ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మీ అన్నతో పాటు మీరు పని చేస్తే రెండు వందలు వస్తాయి. సో ఇక్కడ బిజినెస్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది, అలాగే గ్రోత్ అనేది దొరుకుతుంది. సో ఇది చిన్న ఎగ్జాంపుల్ అనమాట. అలాగే మీ అన్న పెద్ద బిజినెస్ పెట్టిండు, అలాగే మీరు కూడా ఒక పెద్ద బిజినెస్ పెట్టిండ్రు అనుకోండి, అక్కడ నుంచి రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది, అలాగే వేరే తన నుంచి కూడా జనరేట్ అవుతుంది revenue. So multiple income revenues అనేది మీ దగ్గర ఉంటాయి. దీంతో మన స్టేట్ రెవెన్యూ పెరుగుతుంది, అలాగే మీ రెవెన్యూ పెరుగుతుంది, ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. ఇలా ఆలోచిస్తారు మనోళ్ళు. కేవలం నేనే గ్రో చేయాలి, నేనే చేసుకుంటా, మొత్తం నేనే అని కాదు. గుర్తుపెట్టుకోండి, టీమ్ మేనేజ్మెంట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. బిజినెస్కి స్కేల్ చేయాలి గైస్. బిజినెస్కి స్కేల్ చేస్తేనే మీరు ప్రాఫిట్స్ అనేది ఆర్జిస్తారనమాట. లేకపోతే ఎలా గొంగడి వేసింతానే అవుతుంది. సో గుర్తుపెట్టుకోండి, ఈ రోజు నుంచి మీ అన్ననో మీ తమ్మున్నో అందరినీ తోడుతో పాటు అందరినీ వేసుకొని ముందుకు వెళ్ళండి, అందరితో కలిసిమెలిసి ముందుకు వెళ్ళండి బిజినెసెస్లో.
చూడండి గైస్, ఒక్కసారి మీరు మార్వాడి దగ్గర వెళ్ళి రండి, చూడండి వాళ్ళు ఎట్లా బిజినెసెస్ని క్రియేట్ చేసుకున్నారు. మా ఊర్లో ఉన్నారు గైస్ మార్వాడీస్, వాళ్ళు పెద్ద అంటే పెద్ద బిల్డింగ్ కట్టిండ్రు, హార్డ్వేర్ షాప్ అనేది నడిపిస్తారనమాట. నేను వాళ్ళని చూసే ఈరోజు ఈ వీడియో తీయాలని అనిపిస్తుంది. సో గైస్, ఈరోజు నుంచి మీరు కూడా తెలుగు కమ్యూనిటీని ముందుకు సాగించడానికి హెల్ప్ చేస్తారా చేయరా కామెంట్ సెక్షన్లో చెప్పండి గైస్. అండ్ గైస్, ఈ వీడియోని ఇతరులతో షేర్ చేయండి ఫర్ స్ప్రెడ్ the awareness. గుర్తుపెట్టుకోండి గైస్, మీరు ఒక్కరు ఆ పని చేయడానికి వెళ్తే అది మీకు భారం అవుతుంది. అలాగే గైస్, నాలుగు మందిని వేసుకొని నాలుగు ఎంప్లాయ్మెంట్ని పెట్టుకొని మీరు ఆ పనిని చేస్తే తొందరగా అవుతుంది. అలాగే గైస్, రెవెన్యూ అలాగే ప్రాఫిట్ కూడా ఎక్కువ జనరేట్ అవుతుంది. దీంతో ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, బిజినెసెస్ అనేది మీ మార్కెట్లో అనేది పేరు వస్తుంది. అలాగే మీ బిజినెసెస్కి అనేది ఇంప్రూవ్మెంట్ వస్తుంది, మార్కెట్లో మీ పేరు పెరుగుతుంది, అలాగే మీ బిజినెస్ అనేది ఎక్కువ మొత్తంలో స్కేల్ అవుతుందన్నమాట. సో గైస్, ఇటువంటి చిన్న చిన్న టాపిక్స్ అనేది మన తెలుగు వాళ్ళకి తెలియదు, మన తెలుగు జనాలకి తెలియదు. అండ్ గైస్ చూడండి గైస్, ఈ వీడియో అనేది కేవలం ఎడ్యుకేషన్ పర్పస్కి మాత్రమే. అయితే తెలుగు కమ్యూనిటీ ఫస్ట్ మీ మైండ్ సెట్స్ని చేంజ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి కమ్యూనిటీని బిల్డ్ చేసుకోండి. కమ్యూనిటీని బిల్డ్ చేసుకుంటే మన రాష్ట్రం అనేది ముందుకు వెళ్తుంది, ఆంధ్ర అయినా సరే తెలంగాణ అయినా సరే. ఎందుకంటే మన రెండు రాష్ట్రాలు అనేది చాలా అంటే చాలా వెనుకబడి ఉన్నాయి. దానికి పెద్ద కారణం వచ్చేసి మందు అన్నమాట. అంటే బీడ్స్, మందు, సారా ఇదంట. సో మన యూత్ అలాగే పెద్ద పెద్ద వాళ్ళు అందరు దీనికి అడిక్ట్ అయిపోయారు. సో దాని ద్వారా కూడా ఎలా ఎస్కేప్ కావాలో నేను వీడియో తీశాను అనమాట. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి గైస్. చూడండి గైస్, మనలో మనకి హ్యాబిట్స్ అనేది చాలా అంటే చాలా ఇంప్రూవ్మెంట్ కలుగుతాయి. అలాగే మనలో మనం ఉన్న హ్యాబిట్స్ అనేది మనకు చాలా కిందికి వేస్తాయి. సో డిపెండ్ ఆన్ హ్యాబిట్. మీరు మంచి హ్యాబిట్ అడాప్ట్ చేస్తున్నారా లేకపోతే బ్యాడ్ హ్యాబిట్ అడాప్ట్ చేస్తున్నారా? బ్యాడ్ హ్యాబిట్ అడాప్ట్ చేస్తే గనక మీరు కిందికి పడిపోతారు, మీరు ఎప్పుడు పైకి రారు. మంచి హ్యాబిట్ అడాప్ట్ చేస్తే గనక మీరు పైకి వెళ్తారు. ఈ మాట గుర్తుపెట్టుకోండి. Habit is everything. So చూసుకోండి గైస్, మీలో ఏ హ్యాబిట్ ఉంది? బుక్ రీడింగ్ చేసే హ్యాబిట్ ఉందా, లేకపోతే మందు తాగే హ్యాబిట్ ఉందా, గుట్కా తాగే హ్యాబిట్ ఉందా, అలాగే గైస్ సిగరెట్ తాగే హ్యాబిట్ ఉందా, ఏముంది చూసుకోండి ఒకసారి. అటువంటి హ్యాబిట్స్ ఉంటే గనక, బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటే గనక దానికి ఎస్కేప్ చేసేయండి. ప్లీజ్ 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 గుర్తుపెట్టుకోండి. దాని యొక్క రిజల్ట్ అనేది మీకు ఈరోజు కనిపించదు, రేపటి నాడు కనిపిస్తుంది. సో మీరు అప్పుడు రిగ్రెట్ ఫీల్ చేస్తారనమాట. సో అలా రిగ్రెట్ ఫీల్ చేయొద్దంటే ఇప్పుడు ఈ రోజు నుంచి బ్యాడ్ హ్యాబిట్స్ని వదిలేయండి గైస్. అలాగే గైస్, నా వీడియో అనేది తప్పకుండా చూడండి, బ్యాడ్ హ్యాబిట్స్ పై తీసాను అనమాట. సో గైస్, ఈరోజు నుంచి మీరు మంచి హ్యాబిట్ని అడాప్ట్ చేసుకోండి. ఎటువంటిది అంటే బుక్ రీడ్ చేయడం కానీ, మంచి మంచి బిజినెసెస్ని వినడం కానీ, మంచి మంచి బిజినెస్ యొక్క ఓనర్స్ని కలవడం కానీ, అలాగే మంచి మంచి ఇన్ఫ్లుయెన్సర్స్ని కలవడం కానీ, for example info from S G channel అంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం కానీ ఇట్లా చేయండి గైస్. ఎవరిదైతే మీ దోస్తాన ఉంటుందో వాళ్ళే వాళ్ళ లెక్కల్లే మీరు మారతారనమాట. గుర్తుపెట్టుకోండి గుర్తుపెట్టుకోండి ఒక తాగేటోని దగ్గర ఉంటే మీరు తాగినట్లనే వాయితారు, ఒక మంచి బుక్స్ చదివేటోని దగ్గర ఉంటే మీరు బుక్స్ చదువుతారు. అలాగే ఒక మంచి ఇన్ఫ్లుయెన్సర్ని ఉంటే మీరు కూడా మంచిగా మారుతారు, బిజినెస్ని బిల్డ్ చేస్తారు. సో గైస్, ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. అండ్ గైస్ కలుద్దాం గైస్ ఇంకోటి ఇంట్రెస్టింగ్ వీడియోతో. అప్పటి వరకు సెలవు. అలాగే నెక్స్ట్ వీడియో ఏ దానిపై క్రియేట్ చేయాలో అది కూడా కామెంట్స్ చేసేయండి. And guys, bell icon press చేయకుంటే ప్రెస్ చేసుకోండి ప్లీజ్. మీ సపోర్ట్ అనేది నాకు కంపల్సరీ అవసరం అనమాట. సో ప్లీజ్ గైస్ సపోర్ట్ ఇవ్వండి. ఎటువంటి రియాలిటీ వీడియోస్ అనేది యూట్యూబ్లో ఎవరు అప్లోడ్ చేస్తలేరు నా తప్ప. సో ప్లీజ్ గైస్ సపోర్ట్ ఇవ్వండి.